క్రీస్తు వారి బలియాగం కొరకు నా తండ్రి నాయన మాటలు మేము అందరం ఆలోచించబోతుండగా తండ్రి వింటున్న మేము తండ్రి కేవలం ఇరువాల వెళ్ళే ఉండి మమ్మల్ని మేము మోసపరుచుకోకుండా వింటున్న మాటల ప్రకారంగా మా ఆత్మీయ జీవితాన్ని నీ వాక్య వెలుగులో సరిచేసుకొని సరిచూసుకొని ముందు కొనసాగే స్థితిని తండ్రి మా అందరికి దయచేయండి. నాయనా నిలబడి మాట్లాడబోతుండగా తండ్రి మొట్టివాడిని మట్టివాడిని మీరు మనం జ్ఞాపకం చేసుకునండి. పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో నడిపించి మమ్మల్ని బలపరచమని క్రీస్తు నామమున ఈ ప్రార్థన మిమ్మల్ని అడిగి వేడుకుంటున్నాం కన్న తండ్రి, ఆమేన్. మంచిదండి. మరి ఈ సమయంలో మరి రెండో వర్తమానంగా యేసుక్రీస్తు వారి బలియాగం కొరకు మరి ఈ సందర్భం కనుక ప్రతి ఒక్కరము మరి ఈ మాటల్ని మనము ఆలోచించే వారిగా మరి ఉండేవారిగా ఉండాలండి. ఎందుకంటే మన జీవితంలో మరి ప్రతి ఆదివారము మరి రొట్టె ద్రాక్షారసం కొరకు మనం అందరం సిద్ధపడి ఉంటామండి. మరి ప్రతి ఆదివారం పైన ఆదివారం కూడా అన్నగారు మాట్లాడిన రీతిగానే మరి ఈ యొక్క యేసుక్రీస్తు వారి ఆయన రొట్టె ఆయన శరీరాన్ని మనం తీసుకోబోతున్న మనము అది కేవలము మరి ఇంటి దగ్గర తయారు చేయబడిన పదార్థముగా మనం ఆలోచించక అది ఇంటి కాడే తయారు చేసి మరి వచ్చిన తర్వాత మరి మందిరంలోకి వచ్చిన తర్వాత బల్ల మీద పెట్టిన తర్వాత ప్రార్థన చేయబడిన తర్వాత మరి అది యేసుక్రీస్తు వారి శరీరము రక్తముగా ఉంటుంది కనుక అది తీసుకోబోతున్న మనము అది కేవలము రొట్టిగా భావించగా ఇంటి దగ్గర చేయబడిన పదార్థముగా రొట్టిగా కాక ద్రాక్షరసముగా కాక మనము ఇక్కడికి వచ్చి యేసుక్రీస్తు వారి యొక్క రక్తము ఆయన యొక్క శరీరము అని అట్టి భక్తితో భయంతో మనం తీసుకునే వారిగా ఉండాలండి. ఎందుకంటే అది తీసుకోబోతున్న మనము తీసుకుంటున్న మనము తీసుకున్న తర్వాత మన జీవితాలు ఎట్లా ఉండాలా, అది తీసుకునే మనము తీసుకోబోతున్న వారము ఏ రీతిగా ఉండి మనం తీసుకోవాలనేది కూడా మనం ఆలోచించాలండి. ఎందుకంటే పరిశుద్ధమైంది కనుక అది కేవలం రొట్టిగా ఆలోచన చేయకూడదండి. అది కేవలం ద్రాక్షరసంగా మనం ఆలోచన చేయకుండా మన ప్రభువారి ఆయన శరీరమని ఆయన రక్తమని తీసుకునే వారిగా మనం ఆలోచన చేయాలండి. ఎందుకంటే మన జీవితాల్లో తీసుకున్నవారు కేవలం రొట్టిగానే తీసుకొని కేవలం మరి ద్రాక్షరసంగా తీసుకుంటే అది ఎటువంటి ఉపయోగం ఉండదండి. ఎందుకంటే భక్తిగా ఆయన అనుకున్న రీతిగా మనం తీసుకునే వారిగా ఉండాలి. మరి అనేకమైన మాటలు ఉన్నాయండి. ఒక వచనం తీసుకొని మరి ఎప్పుడు అన్నగారు ఈ వచనాల్ని చదివించి ఇక్కడ ఉన్న సేవకులు చదివించి ఆ రొట్టెని ద్రాక్షరసాన్ని మనకు అందిస్తూ ఉంటారు. కొరింథీ పత్రిక, పౌలు గారు రాసిన కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక 11వ అధ్యాయము 26వ వచనం అండి.
మీరు
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము 26వ వచనం అండి.
మీరు ఈ రొట్టెను తిని
మీరు ఈ రొట్టెని
ఈ పాత్రలోనిది త్రాగునప్పుడల్లా
తిని ఈ పాత్రలోని తాగినప్పుడల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదు.
ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుడి.
అంటే మనము ఆయన సువార్తని ప్రకటించేవారిగా ఉండాలని పౌలు గారు మాట్లాడుతున్నారండి. ఎప్పటి వరకు అంటే ఆయన రాకడ వచ్చేంతవరకు కానీ, ఆయన రెండో రాకడి, ఆయన పునరుత్థానము వచ్చే, ఆయన రాకడి వచ్చే వరకు కూడా మనము ఆయన కొరకు ప్రకటించేవారిగా ఉండాలి. ఈలోపు మనం చచ్చిపోయినా కానీ, మరి మరణించే మనకు దేవుడిచ్చే ఆయుష్ను ఉన్నంత వరకు కూడా మనం ప్రకటించేవారిగానే ఉండాలి. అంటే మనం ఏదో ప్రకటిస్తామా అంటే మన జీవితాలు మనకి లేకపోయినా మనము ఏ రీతిగా ఉండాలంటే, ఎందుకంటే మన జీవితాల్లో మనం ఏమని ఆలోచిస్తామంటే ఒక స్టేజీ కట్టి ఒక 100 మందిని పిలిచి సువార్త ప్రకటిస్తామంటే అది కాదు. మనము సువార్త ప్రకటించే వారికి కూడా మనము సహకారులుగా ఉండాలి. అంటే ఆయన పనికి మనము సగవారిగా ఉండాలి. ఎందుకంటే మన జీవితాల్లో మరి ప్రకటించే స్థితి మనకు లేకపోయినా ప్రకటించే వారికి మనం సహకారులుగా ఉండాలి. ఎవరు ఈ రొట్టెని ఈ ద్రాక్షరసం తీసుకుంటున్న మనము, ఎందుకంటే ఆ బాధ్యత అనేది మన పైన ఉంది. ఏ బాధ్యత అది? స్వార్థ బాధ్యత. ఆ బాధ్యతని మనం తీసుకునే వారిగా ఉండాలి. కానీ మన జీవితాల్లో ఆ పరిస్థితి లేకపోతే అది దేవునికి ఇష్టమైందా ఉండదండి. మనం ఎప్పటికప్పుడు మనం ఆలోచించుకోవాల్సిందంటే ఆయన పని నిమిత్తం, ఆయన యొక్క ఉద్దేశము, తండ్రి అయిన దేవుడి యొక్క ఉద్దేశాన్ని, యేసుక్రీస్తు వారి యొక్క బలి యాగాన్ని మనం ప్రకటించే వారిగా ఉండాలి. ఎందుకంటే ఈ రోజున మన పరిస్థితి ఎట్లా ఉంటుందంటే, ఈ రొట్టె ద్రాక్షరసం తీసుకున్న వారు కేవలం తీసుకుంటున్నాం వెళ్ళిపోతున్నాం అంటే సరిపోదు. వాళ్ళు ఇస్తున్నారు, మనం తీసుకొని తిని మూతుడుచుకొని వెళ్ళిపోయే నామకార్థ క్రైస్తవులుగా మనం ఎప్పటికీ ఉండకూడదు. ఎందుకంటే మన పైన బాధ్యత ఉంది. ఆ బాధ్యత ఏంటంట స్వార్థ బాధ్యత ఉంది కనుక ప్రతి ఒక్కరము తీసుకోబోతున్న ప్రతి ఒక్కరము మనము అది గుర్తెరిగి తీసుకునేలాగా ఎప్పటికప్పుడు ప్రతి ఆదివారం మనం తీసుకుంటున్న మనము యొక్క బాధ్యతను గుర్తెరిగి తీసుకునేవారుగా ఉండాలండి. ఎందుకంటే నామకార్థ క్రైస్తవులుగా ఎప్పటికీ తీసుకోకూడదు. ఎందుకంటే ప్రకటిస్తున్న మాటలు మన జీవితానికి ఎంతో విలువైనవి కనుక ఆ మాటలకు తగినట్టుగా బతికి ఆయన ఉద్దేశాన్ని తగినట్టుగా మనం అందరం ఉండాలండి. దేవుడు కోరుకున్నాడు. ఎందుకంటే స్వార్థ అనేది మన పట్ల ఉన్న బాధ్యత, ఆ బాధ్యతను నెరవేర్చేవారిగా మనం ఉండాలి. ఎందుకంటే మనం వెళ్ళి ప్రకటించలేమండి, మనం చెప్పలేం. అంటే కనీసం మన ఇంట్లో వాళ్ళకు కూడా మనం చెప్పుకోలేని వారిగా ఉన్నాం, చెప్పుకునే వారిగా ఉండాలా. ఆ సువార్త యొక్క బాధ్యత కలిగి ఉండాలా. భార్యకు కానీ, భర్తకు కానీ, బిడ్డలకు కానీ మనం చెప్పుకునే వారిగా ఉండాలి. అట్లానే చెప్పే సేవకులకి మనం సహకారులుగా ఆయన పనిలో సహకరించే వారిగా ఉండాలని మరి నా హృదయపూర్వకంగా కోరుకుంటూ, మరి బల్లలో చేయబోతున్న మనము ఎప్పటికీ మనకి మనం పరీక్షించుకొని తీసుకునేవారిగా ఉండాలని నా మాటలు ముగిస్తూ మరి ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడు అయిన తండ్రి, మహోన్నతుడు అయిన గొప్ప దేవ, నీ ఘనమైన ఉన్నతమైన నీ నామానికి ప్రభువైన యేసుక్రీస్తు వారి కృపగలిగిన నామమున తండ్రి మీకు స్తోత్రాలు నాయన. అయా, ఈ యొక్క బల్లలో ఉన్న పరమార్థాన్ని మేము గ్రహించి తీసుకునేలాగా తండ్రి తీసుకోబోతున్న వారిని జ్ఞాపకం చేసుకునండి నాయన. ఎవరికి వారు నా తండ్రి పరీక్షించుకొని తీసుకునేలాగా సహాయతను దయచేయండి తండ్రి. బాధ్యత అనేది తండ్రి నాయన సువార్త బాధ్యత మా అందరిపైన ఉందని గ్రహించి తండ్రి తీసుకోబోతున్న మేము ఆ బాధ్యతని నాయన చనిపోయే మరణం వచ్చేంతవరకు కూడా తండ్రి ఎప్పటికీ ఎడవక తండ్రి దాన్ని కలిగి జీవించే వారిగా ఉండటానికి సహాయతను మాకు దయచేయమని, ఇటువంటి మాటలు తండ్రి మంచి నాళ్ళ ఫలించులాగా సహాయతను దయచేయమని క్రీస్తు నామమున ఈ ప్రార్థన మిమ్మల్ని అడిగి వేడుకుంటున్నాం కన్న తండ్రి, ఆమేన్. మంచిదండి. ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన మొట్టమొదటిగా తండ్రి అయిన దేవునికి హృదయ